హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ అండి. సిస్టర్, నిన్న ఇందాక ఒక లైవ్ అయితే చేశాను కదా మధ్యాహ్నం టైంలో. ఆ లైవ్ డిలీట్ చేశాను. చాలామంది ఫొటోస్ పెట్టి అంటే ఎందుకు మీరు రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారు. లైవ్ ఎందుకు నేను డిలీట్ చేశాను అనేది కూడా చెప్తాను. యాక్చువల్గా నేను ఫ్రెష్ ఐటమ్ అనుకొని వీడియో చేసేసానండి. బట్ ఏంటంటే వీటిలలో మిస్టేక్ ఏంటంటే ఇట్లా చూసారు కదా, ఇట్లా కొంచెం ఆయిల్ మార్క్ ఉన్నాయి పెట్టేశారంట శారీస్ దాంట్లో. అది నేను చూసుకోకోకుండా ఏంటంటే శారీస్ లైవ్ చేసేసాను. తీరా చేసిన తర్వాత తెలిసిందనమాట వీటిలలో వీవింగ్ మిస్టేక్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ అని చెప్పేసి. అందువల్ల నేను ఏంటంటే మళ్ళీ అట్లా చెప్పకుండా పంపిస్తే తప్పు కదా సిస్టర్, అందుకని నేను వీడియో అయితే డిలీట్ చేసేసాను. ఎందుకంటే అది లైవ్ చూసిన కానీ ఓన్లీ 400 అని చెప్పి చాలా ఫొటోస్ వచ్చేస్తుంది. అందువల్ల నేను లైవ్ అనేది అసలు సాయంత్రం డిలీట్ చేసేసానండి, అందరూ ఏమనుకోవద్దు. అయితే మటుకి సిస్టర్ ఇప్పుడైతే మటుకి ఇంకొక 50 రూపీస్ తగ్గించి పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇట్లా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా స్మాల్, ఇదిగో చూసారా, ఇది వాష్ చేస్తే పోద్ది, అట్లా స్మాల్ ఉంటాయి. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ పెట్టేస్తున్నాను. 1 2 మట్టుకి 400 రూపీస్ ఉంటాయి. అలాగే షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకుంటే 50, 2 తీసుకుంటే 70, 3 తీసుకుంటే 100 రూపీస్. ఓకేనా? 80% 350లోనే ఇచ్చేస్తున్నాను సిస్టర్. బట్ నేను చెప్తున్నాను, ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి, మీకు ముందే చెప్తున్నాను నేను. ఇట్లా ఇట్లా డస్ట్ కానీ లేకపోతే వీవింగ్ మిస్టేక్ కానీ ఉండొచ్చు. అందుకనే నేను లైవ్ డిలీట్ చేశానండి. ఇట్లా ఇచ్చేదాన్ని అయితే నేను లైవ్లోనే చాలా మందికి ఆర్డర్లు పెట్టి, అంటే అలా లైవ్లో స్క్రీన్ షాట్లు తీసి పెట్టారు కదా, వాళ్ళకి అన్ని ఆర్డర్లు తీసుకునేదాన్ని, లైవ్ డిలీట్ చేసేదాన్ని కాదు. ఎందుకంటే అలా చెప్పకుండా పంపించడం పద్ధతి కాదు సిస్టర్, అందుకనే నేను చెప్తున్నాను. ఇప్పుడైతే 350 50 తగ్గించి 350కి అయితే పెట్టేస్తున్నాము. స్మాల్గా ఉంటాయండి, పెద్ద పెద్ద ఏముండవు, స్మాల్ కంటి కనిపించిన అంతా ఉంటాయి అనమాట, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ. ఓకేనా? ఎక్కువైతే ఓపెన్ చేయండి సిస్టర్, ఎందుకంటే ఇందాక అన్నీ ఓపెన్ చేశాను, జస్ట్ మామూలుగా చూపిస్తాను. 350 రూపీస్ అండి. 1 2 400 ఉన్నాయి, చూసుకోండి. ఇంకో సిస్టర్, ఇది ఒక శారీ చాలా బాగుందనమాట. ఓన్లీ 350 రూపీస్. టకటక బుక్ చేసుకోండి, ఎన్నో శారీస్ లేవు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ. శారీ లుక్ అంతా ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పైట పళ్ళు. శారీ అయితే సూపర్గా ఉంది సిస్టర్, ఓన్లీ 350 రూపీస్. ఇదిగోండి, ఇది డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ చూడండి, మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. మంచి శారీ సిస్టర్. చూడండి, ఇందాక ఆల్రెడీ ఓపెన్ చేసి కూడా చూపించాను నేను. దాంట్లోనే ఈ కలర్స్ అండి, సూపర్గా ఉన్నాయి సిస్టర్ శారీస్. 350. ఇదిగోండి, ఇదొకటి. ఇదిగోండి, లైవ్లో చాలామంది ఫోటో షేర్ చేశారు సిస్టర్, బట్ ఎవరికి నేనైతే బిల్ పెట్టలేదు, ఎందుకంటే తీరా లైవ్ చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట. ఇది ఒకటండి డోలా సిల్క్ చూడండి. ఇదిగోండి.
అందుకే ఇవి సింగిల్ సింగిల్ ఉన్నాయి సిస్టర్. ఇదిగోండి 350 రూపీస్, టకటకా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది మంచి మంచి పట్టు అండి, ఇది బనారస్ పట్టు, చాలా బాగుంటుంది. అండ్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, మొత్తం వీవింగే ఉంటుందండి శారీ. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో శారీ. ఇదిగోండి శారీ అంతా లుక్ ఇలా ఉంటుంది. స్మాల్ మిస్టేక్సే ఉంటాయండి, సరేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 రూపీస్. దాంట్లోనే ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు. ఇది వచ్చేసి లంగావాణి చీర అండి, హాఫ్ అండ్ హాఫ్. ఆల్రెడీ నేను ఇందాక లైవ్లో కూడా నేను చూపించాను. సారీ సిస్టర్, మీ టైం కూడా వేస్ట్ చేస్తాను నేను. చాలామంది పాపం స్క్రీన్ షాట్ తీసేసుకున్నారు. ఇది వచ్చేసి కుర్చీలలోకి వస్తుందండి. ఇది మొత్తం శారీ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్, 350 రూపీస్ అండి. 350 టకటక బుక్ చేసుకోండి సిస్టర్. దాంట్లోనే ఇదొక కలర్ అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీలో. హాఫ్ అండ్ హాఫ్లో ఇదొకటి రాణి పింక్ అను, ఇదిగోండి గ్రీను రాణి పింక్, గ్రీను రాణి పింక్ అండి. 350 రూపీస్, ఓన్లీ 350. దాంట్లోనే నములు పింఛం colour, royal blue, half and హాఫ్లో. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ఇదిగోండి బ్లూ నములు పింఛం కలరు, 350. ఇదొకటి డార్క్ నములు పింఛం బ్లూ, రాణి పింక్, రాణి పింక్. ఇదిగోండి ఇదిగోండి 350 రూపీస్. ఇదిగోండి స్మాల్ ఇక్కడ గీత ఉంది చూసారా, ఇదే చిన్న మిస్టేక్, ఇదే, అంతకుమించి ఏం లేదు. ఇది ఒక్కటే 400 రూపీస్ అండి. చాలా బాగుందన్నమాట శారీ. ఇదిగోండి సూపర్గా ఉంది sister sari. Just only 2 pieces ఉన్నాయి, ఎవరు తీసుకుంటారో 400 రూపీస్ అండి. ఇది ఒకటే పేస్ సిల్క్ శారీ వస్తుందన్నమాట, అద్దరిపోద్ది క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఓన్లీ 400, లావెండర్ కలర్. ఇది చూడండి సిస్టర్, ఇది కూడా మంచి బెనారస్ పట్టు శారీ అండి, మొత్తం వీవింగ్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ అండి. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి బయట పళ్ళు. దాంట్లోనే ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలర్, ఓన్లీ 350. రాణి పింక్ ఒకటి, ఇదిగోండి దాంట్లోనే మళ్ళీ దాంట్లోనే నావీ బ్లూ, Royal blue. ఇదిగోండి సిస్టర్, ఇదిగోండి ఇక్కడ చిన్నది చూసారా, ఇదే దీనికి ప్రాబ్లం ఏం లేదండి, జస్ట్ ఇదే దీని ప్రాబ్లం అనమాట, ఇంకేం లేదు. చూడండి చాలా బాగున్నాయండి సిల్వర్ పట్టు శారీస్, ఓన్లీ 350. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది, శారీ మొత్తం ఇదే లుక్. ఇది పైట పళ్ళు, ఓన్లీ 350 రూపీస్. టకా టకా బుక్ చేసుకోండి. మంచి ఇగో శారీ మొత్తం ఇదే డిజైన్. ఇదిగోండి కలర్స్ దాంట్లో, ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, ఓన్లీ 350. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి గ్రీన్, ఇదొకటి సిల్వర్. ఇది మంచి బనారస్ పట్టు, చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి జస్ట్ ఓన్లీ 400 రూపీస్. చూడండి శారీ చూసారు ఎలా ఉందో. ఇదిగోండి మల్ కాటన్ 350 రూపీస్ అండి. ఒకటి అదొకటి సిస్టర్. ఇది చూడండి, నేను ఇందాక చూపించాను కదా దాంట్లో అండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది డిజైన్, చాలా బాగుంటుందండి. మంచి ఫ్యాన్సీ టైపు, ఓన్లీ 350 రూపీస్. ఇదొకటి, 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 ఇదొకటి సిస్టర్. సిల్వర్ పట్టు సిస్టర్, ఇది 350.
ఇదొకటి సిస్టర్, ఇదొకటి అండి గ్రీన్ అండి. ఓపెన్ చేశాను కదా ఇందాక ఆ శారీ. అంటే శారీ మొత్తం మీకు రివర్స్లో కనిపిస్తుంది, ఒక నిమిషం చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. ఇదిగోండి ఇట్లా చాలా బాగుంటుంది. సిస్టర్ ఆయిల్ మరక అంటేసిన వల్ల పక్కన పెట్టేసాము. ఇదిగోండి. ఓకేనా సిస్టర్, అన్నీ చూపించాను. ఎవరికి ఏది కావాలంటే అది చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి.